భవిష్యదర్శిని వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ కూడా ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని చెప్పదలుచుకున్నాను. 2025వ సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సర భవిష్యదర్శిని అనేటువంటి పుస్తకం ఇది. మనం ప్రతి సంవత్సరం కూడా పుస్తకం రాస్తూ ఉన్నాం. దానిలో జ్యోతిష్యానికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి విషయాల గురించి చెప్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ సంవత్సరంలో కూడా ఈ పుస్తకం కొత్త హంగులతోటి, కొత్త విషయాలతోటి, ఎందుకంటే పాత నీరు పోవాలి, కొత్త నీరు రావాలి. కాబట్టి ఇందులో పాత విషయాలన్నీ కూడా మనం రిపీటెడ్గా వేస్తూ ఉన్న వాటన్నిటినీ వదిలేసి ఈ సంవత్సరంలో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు రాశాం. అదేంటంటే, అవి ఒకసారి ఇండెక్స్ చదువుతాను. ఈ జనరల్గా మనం ప్రతి సంవత్సరం రాసే నవనాయకుల ఫలితాలు, సంవత్సర ఫలితం, ఆదాయ వ్యయాలు, సింహద్వార నిర్ణయం, ఇది చాలా ముఖ్యం. ఏ ఏ వర్గు వాళ్ళకి ఏ ద్వారం పడుతుంది అన్నది కృష్ణవాస్తు ప్రకారంగా రాసింది ఈ విషయం. ఈ గృహవాస్తులో సింహద్వార నిర్ణయం ఇది ఒరిజినల్, ఇది పర్ఫెక్ట్, కృష్ణవాస్తు ప్రకారం రాశాం. అలాగే ప్రతిరోజు తారాబలం ఎలా చూసుకోవాలి చాలా ఈజీగా ఒక పట్టిక రూపంలో ఇందులో ఇచ్చేసాం. అలాగే ఏ నక్షత్రం ఏ పాదంలో పుడితే దోషం, శాంతి చేసుకోవాలి అనేది ఇచ్చాను. అలాగే ముఖ్య పంచాంగ విషయాలు ఇచ్చాను. గ్రహణాలు ఏ ఉన్నాయి, కర్తెర్లు ఏ ఉన్నాయి, మూఢాలు ఏ ఉన్నాయి, పుష్కరాలు ఏ ఉన్నాయి, ఇవన్నీ ఒక దాంట్లో లిస్ట్ అవుట్ చేసి ఇచ్చాను. అలాగే కుజదోషం వాస్తవాలు, అసలు ఈ కుజదోషానికి ఏమైనా రెమెడీ ఉందా, కుజదోషం ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు ఉండదు, ఈ విషయాలన్నీ రాశాను. మాసాధిపతులు, దైవనామాలు, అలాగే జన్మ నక్షత్రాన్ని బట్టి వృక్షాలు, ఏ వృక్షాన్ని పెంచాలి, ఏ వృక్షాన్ని పెంచకూడదు, నరకకూడదు, ఇవన్నీ. వేద నక్షత్రాలు, వివాహానికంటూ ఏ నక్షత్రాలు చేసుకోకూడదు, అలాగే వధువర గుణమేళన చక్రం పాయింట్లు. ఈసారి రాసిన ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వివాహ పొంతన. అసలు 18 పాయింట్లు ఎలా వస్తాయి, దాంట్లో ఉండే యోని కూటమి, రజ్జు కూటమి, ఏకనాడి ఇవన్నీ ఏంటి అన్నది క్షుణ్ణంగా ఈ పుస్తకంలో రాశాను. కాబట్టి అది కూడా మీరు చదివితే చాలా తేలిగ్గా అర్థమైపోతుంది. అలాగే ఏకాదశి ఉపవాసంలో ఉన్న శాస్త్రీయత ఏంటి, నిత్య దీపారాధన ఎలా చేయాలి, అలాగే జ్యోతిషాభ్యాసం చేసేటువంటి కొంతమంది ఉంటారు, అంటే జ్యోతిష్యం మీద పరిజ్ఞానం పెంచుకోవాలి అనుకునేటువంటి వారు, వారి కోసం దశమ భావం అంటే 10వ భావం మనం ఎలా చూడాలి, దాంట్లో ఏ ఏ విషయాలు, ఎవరు ఆ కారకత్వం వహించింది, ఇవన్నీ కూడా దాంట్లో క్షుణ్ణంగా రాశాను. ఇవి కాక 27 నక్షత్రాల వారికి విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉంటుంది, 27 నక్షత్రాల వారికి, ఈ 27 నక్షత్రాల వారికి ఎలా ఉంటుంది, ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుంది, వారు చేసుకోవాల్సిన పరిహారాలు, అలాగే నిత్యం పారాయణ చేయవలసినటువంటి దేవతా స్తోత్రం ఏంటి, అదృష్ట సంఖ్య, అదృష్ట రత్నం, అదృష్ట వారం, ఇవన్నీ కూడా ఈ పుస్తకంలో రాసి ఇంకా అనేక రకాలైనటువంటి విషయాలు ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. కాబట్టి ఈ పుస్తకం మా గురువులైనటువంటి దైవజ్ఞ సూర్యశ్రీ గారు, ఆయన్ని మీరు చూసుంటారు బహుశా, సూర్యనారాయణమూర్తి గారు. ఆయన 35 ఏళ్లుగా సూర్యశ్రీ రాశి ఫలితాలు అని రాశారు. మనం గత 8 ఏళ్లుగా ఏం చేస్తున్నాం, ఈ ఫస్ట్ పుస్తకం ఆయన చేతి మీదే రిలీజ్ అయింది. ఆయన ఒకటే అన్నారు, సూర్యశ్రీ రాశి ఫలితాలను నేను రాశాను, నువ్వు ఇప్పుడు నా పుస్తకాన్నే కంటిన్యూ చెయ్యి, ఎందుకంటే నా తర్వాత ఎవరు రాసేవాళ్ళు ఉండరు, నువ్వు శిష్యుడిగా నా పుస్తకాన్ని నువ్వు ముందుకు తీసుకెళ్ళు, కానీ పేరు మాత్రం నీ పేరు పెట్టుకో అన్నారు. అందువల్లనే సూర్యశ్రీ రాశి ఫలితాలు అనే పుస్తకానికి కంటిన్యూషన్గా నిట్టలవారి భవిష్య దర్శిని, భవిష్యవాణి అనే పేర్ల మీద గత 8 ఏళ్లుగా పుస్తకం రాస్తూ వచ్చాం. గురువుల యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండడం వల్ల, భగవద్ అనుగ్రహం, గురువుల యొక్క అనుగ్రహం వల్ల ఇది నిర్విఘ్నంగా కొనసాగుతోంది. ప్రతి సంవత్సరం అనేక అనేక విషయాలను శోధించి ఈ పుస్తక రూపంలో పొందుపరిచి, ఎందుకంటే ఇప్పటికీ ఇంత టెక్నాలజీ ఉన్న రోజుల్లో కూడా పుస్తకాన్ని చదివేటువంటి వారు ఆదరణ అలాగే ఉన్నది. అటువంటి పుస్తక పాఠక ప్రియులందరికీ కూడా ఈ పుస్తకాన్ని మేము అందిస్తూ ఉన్నాం. పంచాంగ శ్రవణం చేసేటువంటి చోట నా పుస్తకాలు లభ్యమవుతాయి, అదైతే ఇంకా ఎక్కడన్నా తెలియదు. మరీ ముఖ్యంగా ఈ పుస్తకాలకు ఎవరైనా అంటే ఈ పుస్తకం నాకు కావాలండి అనేటువంటి వారు కింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్లకు ఫోన్ చేయొచ్చు. మీకు డిటిడిసి ద్వారా ఈ పుస్తకాన్ని కొరియర్ చేస్తారు. కాబట్టి ఈ సంవత్సరం పుస్తకం ఇది. కాబట్టి కావలసినటువంటి వారు ఈ పుస్తకాన్ని చక్కగా కింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ల ద్వారా ప్రయత్నం చేస్తే డిటిడిసి ద్వారా మీ ఇంటికే నేరుగా అడ్రస్ పంపాలి. అడ్రస్ పంపేటప్పుడు ఫోన్ నెంబరు, పిన్ కోడ్ కంపల్సరీగా పంపాలి. పంపితే అది మీ ఇంటికి వస్తుంది. స్వస్తి.